సొంతూరు అయినప్పటికీ కూడా ఆయన ఏం సంఘాన్ని అభివృద్ధి పరచలేదు. అటువంటిది ఏమీ తెలియని స్థితిలో అక్కడికి వెళ్ళి పాటలు పాడించి ఇంటికి కబురు పెట్టించేదాన్ని. ప్రార్థన బిగులవుతుందని పిల్లలందరినీ పరిగెట్టించి ఎలా అలా అయితే రప్పించి ఇప్పుడు ఒక 50 కుటుంబాలు మా సంఘంలో ఉండేలాగా, వాళ్ళకి పాట పాడటం తెలియదు, బైబిల్ తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళకి చిన్న పిల్లల్లాగా పాటలన్నీ రాసి ఫోటోస్టాట్లు తీపిచ్చి మన బడి పిల్లలు కానీ ఎలాగైతే నోరు తెరవాలని మేము అంటామో అలాగా చెప్తూ పాటలు నేర్పించి ఒక సంఘాన్ని కట్టడానికి దేవుడు నాకు కృప చూపాడండి. దేవునికి వందనాలు చెల్లిస్తాను. ఎందుకు పనికిరానటువంటి నన్ను దేవుని వాక్యం బోధించే వారిగా దేవుడు అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. నాకు ఒకసారి మా వేగవరంలో పిల్లలకి ఎవరికి నలుగేయాలన్నా ముందు తల్లిదండ్రుల కంటే నన్నే పిలిచి ముందు మీరు అక్షంతలు వేసాకే మేము వేస్తామండి అనేవాళ్ళు. అయితే ఈ కాళ్ళ నొప్పులప్పుడు నేను వెళ్ళి మా మాస్టర్ ఉంటే బండి మీద తీసుకెళ్ళేవాడిని. ఆయన లేకపోయేసరికి నేను ఆ చర్చి వరకు నడిచి వెళ్ళి కాళ్ళ నొప్పుల వల్ల చాలా బాధతో అక్కడ కూర్చొని ఏడుస్తున్నా. ఏడుస్తా దేవుని మీద అలగటం మొదలుపెట్టా. నేను ఎంతో చేశా, ఏంటి ఎంతో చేశానంట దేవుడికి. దేవుడు నాకు చేసింది పోయింది, నేను ఎంతో చేశా. పాటలు రాని వాళ్ళకి పాటలు నేర్పా, గంటలు కొట్టించా, పిల్లవాళ్ళ కోసం చర్చికి రావడానికి కబుర్లు పెట్టించా. ఎంతో మంది నాకంటే లావుగున్నోళ్ళు చక్కగా నడుస్తుంటే నాకు ఎవరికి లేని బాధలు నాకే వచ్చినాయి ఏంటి నాయనా అని అనుకొని దేవుడి మీద అలగటం మొదలుపెట్టా, ఏడుచుకుంటా. అయితే వెంటనే యోబు గారు గుర్తొచ్చారు. యోబు గారు అయితే భక్తిపరుడు, నీతిమంతుడు, ఆయన ప్రతిరోజు దేవునికి బలులు అర్పించేటటువంటి ఆయన. ఆయన గుర్తు రాగానే అప్పుడు నేను అనుకున్నా, ఆయన నీతిమంతుడు, నేనేమి నీతిమంతురాల్ని? అయితే ప్రభువా, ఆయన ఏం చేసినా కానీ, ఎన్ని బాధలు వచ్చి బిడ్డలు చనిపోయినా కానీ దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికే మహిమ కలుగును గాక అని దేవునికి మొరపెడితే నేనేంటి ఎలాగా నాకే పెట్టాడు దేవుడు, ఇదేంటి అని అంటున్నానని చెప్పేసి అప్పుడు దేవుని సన్నిధిలో అక్కడికక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్నానండి. ఒకటి గుర్తొచ్చింది, మనకి పరిశుద్ధాత్మ బోధిస్తూ ఉంటాడండి, మనం గ్రహించాలి. కానీ వెంటనే గుర్తొచ్చి ఒక మాట గుర్తొచ్చింది, ఎంతో మంది ఉంటే నేను నిన్ను ఎన్నుకున్నాను, నీవు నా పనిని బాధ్యతాయుతంగా చేయలేదు అనే మాట గుర్తొస్తుంది. అప్పుడు ఆలోచిస్తే మా పిల్లల్ని హాస్టల్లో పెట్టినప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటే మీకు మీరే ప్రార్థన చేసుకోండి అని చెప్పేసి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. సెలవులు వస్తే మా అమ్మగారు ఊరు వెళ్ళిపోయేదాన్ని. బాధ్యత లేకుండా అలాగా సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాను కదా, నిజమే కదా అని అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఎంతో మంది ఉంటే దేవుడు నన్ను ఎన్నుకుంటే ఆయన పనిని నేను బాధ్యతగా చేయలేదు అని అప్పుడు కన్నీరుతో ప్రార్థన చేశానండి. నాయన, నువ్వు నన్ను ఎన్నుకున్నావు, పుట్టక మునిపే నన్ను ఎన్నుకున్నావు, అయితే నేను గ్రహించలేదు, గ్రహించలేక నీ పనిని బాధ్యతాయుతంగా చేయలేదు, కనుక నువ్వు నన్ను క్షమించు.
యోబుకైతే ఎన్ని బాధలు వచ్చినా ఆయనే ఉన్నాడనే ధైర్యంగా నీ మీద ఆనుకున్నాడు. అట్టి ఆనుకునే శక్తిని నువ్వు నాకు దయచేయి. నువ్వు నాకు తోడుగా ఉంటే ఈ బాధలెంత ఒక లెక్కే కాదు. నువ్వు నాకు ధైర్యాన్ని ఇస్తే ఈ బాధ ఏంటి ఇంకా బాధ పెట్టు, కానీ నాకు ఓర్చుకునే శక్తిని అనగానే నాకు పెద్ద ధైర్యం వచ్చేసిందండి. అసలు ఏ వెంటనే దేవుడే నాకుంటే ఇంక నాకు ఇంకేంటి భయం అని చెప్పి అప్పుడు ధైర్యంతో నేను అనుకున్నాను. మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈరోజు బైబిల్లో చదివినటువంటి ప్రార్థన పాఠంలో హన్నా యొక్క ప్రార్థన గురించి మనం చదువుకున్నాం. హన్నా ఎవరంటే ఎఫ్రాయిమీయుడైనటువంటి ఎల్కానా భార్య. చిన్న స్టోరీ లాగే చెప్తానండి, మీకు అందరికీ తెలుసు. మరి ఏ ఊరు ఇది? లక్ష్మీపురం సంఘం అంటే చాలా పెద్ద విశ్వాసులు ఉన్నటువంటి సంఘం అంట. మా మాస్టర్ వచ్చారు ఒకసారి, వస్తే అందరూ ఎంతో క్రమశిక్షణగా భోజనాలు వడ్డించడమే కానీ వాళ్ళ పరిచర్య కానీ చాలా బాగుంది, విశ్వాసం కలిగినటువంటి సంఘం అని చెప్పి మా తోటికోళ్ళ గారు మా మరిది గారు కూడా చెప్తుంటే ఒకసారి చూడాలనుకున్నా కానీ దేవుడు ఈ విధంగా నాకు అవకాశం ఇస్తాడని నేను అనుకోలేదు. మరి నాకంటే మీకు బాగా తెలిసినటువంటి విశ్వాసులు ఉన్నారు, ఏమన్నా తప్పులుంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాను. ఇకైతే మనం దేవుని దేవాలయానికి వచ్చేటప్పుడంట మన ప్రవర్తన ఎందంతటి మీద ఆయన అధికారానికి లోబడి, ఆ బయటే లోబడి లోనకు రావాలంట. వచ్చాక మన మనస్సు దేవుని మీదే తప్ప ఇంటికాడ ఏం కూర వండామో, మూత వేసానో లేదో, లేకపోతే ఇంకా మా పిల్లోడు వస్తాడో లేదో అటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఏం చేయాలంటే దేవుని మీదే ఆయన నాతో ఏం మాట్లాడతాడు, ఆయన మాట నేను వినాలి అనేటటువంటి ఆలోచనతోనే మనం ఇక్కడికి రావాలి. వచ్చాక దేవుని వాక్యం విని దాన్ని పట్టుకొని వెళ్ళటమే మనకు దీవెన. ఇక్కడ ఎల్కానా ప్రార్థించింది, ఎల్కానా ప్రార్థన గురించి రెండో అధ్యాయం ఏంటంటే ఆమె ప్రార్థన నెరవేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ఈ ఫస్ట్ అధ్యాయం మొత్తంలో ఎఫ్రాయిమీయుడైనటువంటి ఎల్కానా తన భార్యలో ఇద్దరు భార్యలు ఉన్నారు. ఫస్ట్ భార్య హన్నా, ఆవిడకు పిల్లలు లేరు. ఇశ్రాయేలీలలో పిల్లలు లేకపోవటం అనేది పెద్ద శాపం అట. వాళ్ళు శాపం కింద భావిస్తారు. ఆ శాపం పోగొట్టుకోవటానికి, బిడ్డలు కలగటానికి రెండో పెళ్లి చేసుకుంటారు. అయితే దేవుడు, మన దేవుడు ఒప్పుకోడు, ఆ సంబంధాన్ని వ్యతిరేకిస్తాడు. అయితే ఇశ్రాయేలీలకి ఏంటంటే ఆ బిడ్డలే కలగటం వాళ్ళకు గొప్ప అనమాట. అందు గురించి పెనిన్నా ఆవిడని చేసుకుంటే ఒక బాబు పుట్టాడు. ఆ బాబుకి ఇష్మాయేలు అని పేరు పెట్టాడు. ఆ ఇష్మాయేలుకి 10 సంవత్సరాలు వచ్చినాయి. ఈ హన్నాకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోయేసరికి ఆ రెండో భార్య చూసేటటువంటి చూపులు ఈవిడికి చాలా బాధ కలుగుతుంది. నేను నా వైపు చూసేటటువంటి చూపు తేలిక చేస్తుందేమో నన్ను, నాకు పిల్లలు లేరు, గొడ్రాలని నన్ను చులకన చేస్తుందేమో అనేటటువంటి ఆలోచనతో తన దుఃఖం పడతా ఉండేది. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే 5 సంవత్సరంలో 3 సార్లు దేవాలయానికి వెళ్ళి వాళ్ళు దేవుడు చేసినటువంటి పనులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కోసం వాళ్ళ ఊరికి 5 మైళ్ళ దూరంలో షిలోహ్ అనే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళారు. అక్కడ యెహోవా గుడారం ఉంది, మందిరం. ఆ మందిరంలో వాళ్ళు కృతజ్ఞత చెల్లించుకొని పండగ ఆచరించి మరలా క్షేమంగా ఇంటికి వచ్చేసేవాళ్ళు అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఈ ఇద్దరు భార్యలు తీసుకుని వెళ్ళేవాడు ఎల్కానా. కానీ బిడ్డలు లేరని హన్నాని ఎక్కువగా ప్రేమించాడంట. పెనిన్నా కంటే 2 వాటాలు ఆమెకి ఇచ్చినా గానీ ఈవిడ తృప్తి పడేది కాదు. ఎందుకంటే నాకు బిడ్డలు లేరు అని చెప్పి దేవుని దేవాలయంలోకి వెళ్ళి, ఇశ్రాయేలీల దేవా యెహోవా నాయనా, నా శ్రమ నువ్వు చూస్తున్నావు కదా, నా దుఃఖాన్ని నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు చూచుతున్న దేవుడవు, నువ్వు నా వైపు చూడయ్యా, నాకు గాని ఒక కుమారుని గాని ఇస్తే నీకు నాజీరుగా నీ దేవాలయంలో పనిచేసే అతనుగా నేను ఉంచేస్తానని చెప్పి ప్రార్థించడం. నాజీరు అంటే అర్థం ఏంటి? ఇక దేవుని సేవకు ప్రతిష్ఠించడం. వాళ్ళు అలాగా మనకి ముగ్గురు కనిపిస్తారు. మీకు ఎవరైనా తెలుసుంటే చెప్పండి. సంసోను కూడా నాజీరుగా చేయబడ్డాడు. ఆయన తల మీద మంగళకత్తి కానీ ఏమీ పెట్టకుండా దేవునికి సంసోను అప్పగించింది. అయితే కొన్ని ప్రలోభాలకి అతను బాధపడటం మనం చూస్తాం. తర్వాత మూడో వ్యక్తిగా యోహాను గారిని కూడా నాజీరుగా దేవునికి ప్రతిష్ఠించేసింది. అయితే ఈ నాజీరుగా చేయబడినటువంటి చేస్తానని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొక్కుకుంటూ ఆవిడ దుఃఖపడుతుందో అక్కడ ఉన్నటువంటి ఏలియా చూసంట, ఈమె ద్రాక్షారసం తాగి మత్తురాలైపోయి ఏదో గొణుగుతుంది, తాగినది అమ్మాయి.